Welcome to Penukonda Times news కు స్వాగతం, సుస్వాగతం.
79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు శ్రీ సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం పరిగి మండలంలో ఎంఆర్ఓ ఆఫీసు మరియు ఎంపీడీఓ ఆఫీసు, పోలీస్ స్టేషన్ పలు కార్యాలయం నందు జరిగిన 79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో పాల్గొన్న అధికారులు, నాయకులు జాతీయ జెండా ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఎంఆర్ఓ హసీనా సుల్తాన్ మరియు ఎస్ఐ రాముడు యాదవ్, విద్యా అధికారి లక్ష్మీదేవి, ఎంపీడీఓ రెడ్డప్ప వీరు మాట్లాడుతూ, ఈ పవిత్రమైన రోజున స్వాతంత్ర దినోత్సవ వేడుకలకు వచ్చిన మీ అందరికీ స్వాగతం. మన దేశం కోసం తమ ప్రాణాలను త్యాగం చేసిన మహానీయులను స్మరించుకుంటూ ఈ వేడుకను ప్రారంభించుకుందాం. దేశ ప్రజలందరికీ 79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం ఎందరో మహనీయుల త్యాగాల పునాదులపై నిర్మితమైన స్వాతంత్ర ప్రజాస్వామ్య సౌధం మన దేశం. మువ్వన్నెల జెండా సగర్వంగా రెపరెపలాడుతుంది అంటే ఆ త్యాగధనుల ఆత్మార్పణల ఫలితమేనని అన్నారు. దేశ ఐక్యత, శాంతి సౌభాగ్యాల సాధనలో ప్రతి ఒక్కరం భాగస్వామ్యం కావాలన్నారు. నుదుటి సింధూరం చూసి కాల్చి చంపేసే ఉగ్రమూకలను తుదముట్టించి వారిని పెంచి పోషిస్తున్న ముష్కరులను అన్ని విధాలుగా కట్టడి చేసే శక్తి సామర్థ్యాలు మనకున్నాయి. రక్షణ, అంతరిక్ష రంగాల్లో అభేద్యమైన స్థాయికి మన భారతదేశం చేరుతున్నందుకు ప్రతి ఒక్కరం గర్విద్దాం. దేశ సమగ్రతకు, సార్వభౌమత్వానికి ఎట్టి పరిస్థితుల్లో భంగం కలగకుండా ఒకే తాటిపై ఉండటం మన బాధ్యత అని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో MRO Haseena Sultan, MPDO Reddappa, SI Rangadu Yadav, MEO Lakshmidevi, మండల నాయకులు ఆర్ఐ సిద్ధేశ్వర్, వీఆర్ఓలు, వీఆర్ఏలు, పోలీసు సిబ్బంది, మండల అధికారులు తదితరులు పాల్గొన్నారు.
కార్యాలయ సిబ్బందికి మరియు ఆ ప్రెస్ వాళ్ళకి అందరికీ కూడా నేను నమస్కారం తెలియజేస్తున్నాను. ఈరోజు 79వ స్వాతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటున్నాము. కార్యాలయ సిబ్బందికి మరియు ఆ ప్రెస్ వాళ్ళకి అందరికీ కూడా నేను నమస్కారం తెలియజేస్తున్నాను. ఈరోజు 79వ స్వాతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటున్నాము. ఎంతోమంది త్యాగ ఫలితమే స్వాతంత్రం అనేది మనకు సాకారమైంది. బ్రిటిష్ దేశం నుంచి, అంటే పరదేశ పాలన నుంచి విముక్తిని పొంది మన ప్రభుత్వాన్ని మనం ఏర్పాటు చేసుకొని మన ప్రజలని మనమే పరిపాలించుకుంటున్నాము. అయితే ప్రస్తుత పరిస్థితులకు అనుగుణంగా ప్రభుత్వంలో భాగమై ఉండిన మనమంతా ప్రభుత్వ ఉద్యోగులుగా ఉన్నాము. ప్రజలకు సేవ చేసే అవకాశాన్ని కలిగి ఉన్నాం కాబట్టి మన యొక్క వృత్తి పట్ల నిబద్ధతను కలిగి ఉండి అంకిత భావంతో, శ్రద్ధతో పునరంకితమై అందరు కూడా పనిచేయాలని కోరుకుంటున్నాను. ఈ 79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు మనస్ఫూర్తిగా ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నాను. ఆగస్టు 7 జాయిన్ అయ్యాను. కరెక్ట్గా వన్ ఇయర్ అవుతుంది. ఈ వన్ ఇయర్లో కూడా అందరు కూడా బాగా సహకరించారు. అంటే స్మూత్ అడ్మినిస్ట్రేషన్ని ఇవ్వగలిగినాం.
ఇక్కడ ఉండే సిబ్బంది అంతా, మా office staff, deputy tahsildar, revenue inspector, విఆర్ఓలు, విఆర్ఏలు సిబ్బంది అందరు కూడా సహకరించినారు. అదేవిధంగా ఎస్ఐ గారు, తర్వాత పోలీస్ వారు, అందరు వాళ్ళ స్టాఫ్, ఎస్ఐ వాళ్ళ స్టాఫ్ అందరు కూడా మాకు కోఆర్డినేషన్ ఇచ్చారు.
శారదా మీ ఇంటి ముందర ఆమె కొత్త ఆమె లేదా?
చాలా కొన్ని విషయాల్లో అంటే ఏమైనా కానీ ఇష్యూస్ వచ్చినప్పుడు, ల్యాండ్ మ్యాటర్స్ కానీ డిస్ప్యూట్స్ కానీ వచ్చినప్పుడు కూడా వెంటనే ఇమ్మీడియట్గా రెస్పాండ్ అయ్యి అవి సాల్వ్ చేయడంలో ఎంతో సహకరించినారు.
ఆమె వెంకటేశ్వర అంతకుముందు అదే కొండ పరిగి పిల్లలు
కాబట్టి ఈరోజు వారికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే మన ప్రెస్ పీపుల్, పత్రికా విలేకరులు కానివ్వండి, ఈ ప్రెస్ వాళ్ళు, ప్రింట్ మీడియా కానివ్వండి, తర్వాత ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళు కానివ్వండి, వాళ్ళు కూడా సమస్యలని సున్నితంగా ప్రొజెక్ట్ చేయడంలో, తర్వాత ఆ సమస్యను పరిష్కరించడంలో కూడా సహకరించినారు.
సరేలే, నేను చేస్తాను మళ్ళీ. చేస్తా, మళ్ళీ చేస్తా.
అంటే మీరు పబ్లిక్కి, ప్రజలకి, డిపార్ట్మెంట్ వాళ్ళకి వారధిగా ఉండు అడ్మినిస్ట్రేషన్లో మీరు కూడా సహకరిస్తున్నారు. ఇంకా ముందు జరగబోయే రోజుల్లో కూడా మీ యొక్క అందరి సహకారాన్ని కోరుకుంటున్నాము. ఈ పరిగి మండలంలో మన యొక్క అడ్మినిస్ట్రేషన్ ఇదే విధంగా స్మూత్గా, పబ్లిక్ ఫ్రెండ్లీగా జరగాలని కోరుకుంటున్నాను. మీ అందరికీ ఇంకొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈరోజు కార్యక్రమం మన ఫ్లాగ్ హోస్టింగ్ కార్యక్రమానికి ఆహ్వానించిన మనం ఎంఆర్ఓ మేడం గారికి, రెవెన్యూ సిబ్బందికి, మా పోలీస్ సిబ్బందికి, మా పత్రిక ప్రెస్ రిపోర్టర్లందరికీ కూడా ధన్యవాదాలు. 79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు కూడా. ముఖ్యంగా ఈ రోజు మనం ఈ కార్యక్రమం ఎందుకు జరుపుతున్నాం అనేది అందరికీ తెలిసిన విషయమే. ఇప్పుడు ప్రజెంట్గా మనకి స్వాతంత్రం వచ్చి 79 సంవత్సరాలుగా అయింది. 79వ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఈ రోజు ఈ కార్యక్రమాన్ని జరుపుకోవడం జరుగుతుంది. ఈ కార్యక్రమం జరుపుకోవడానికి అని చెప్పి ఎంతో మంది త్యాగధనులు వాళ్ళ కృషి ఫలితంగానే ఈ రోజు మనం స్వతంత్ర భారతదేశంగా ఏర్పడి ఈ రోజు మనం మనంతరం అందరం స్వయం పరిపాలన చేసుకుని బ్రిటిష్ వాళ్ళ పరిపాలన నుంచి విముక్తి పొంది మనంతరం మనం రాజ్యాంగం అమలు చేసుకుని మన పరిపాలన మనం అందించుకోవడం కోసం మన ఎంతో మంది ప్రాణాలను సైతం అర్పించిన వాళ్ళు ఉన్నారు. ఆ తర్వాత స్వతంత్ర భారతదేశం తర్వాత కొత్త రాజ్యాంగం, కొత్త అమల్లోకి రావడం, తర్వాత కొత్త చట్టాలు ఇవన్నీ ద్వారా మన భారతదేశ పరిపాలన సాగించడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ కార్యక్రమం సందర్భంగా అందరికీ తెలియజేయడం, మనమందరం కూడా ప్రభుత్వ ఉద్యోగులం. ముఖ్యంగా పబ్లిక్ సర్వెంట్స్, మనం పబ్లిక్ సర్వ్ చేయాల్సిన ఉద్దేశంతోనే మన ప్రభుత్వం చేత అపాయింట్ పడే ఉద్యోగస్తులం. మాకు ఇక్కడికి వచ్చి నేను రేపటితో 1 ఇయర్ అవుతుంది. మా ఎంఆర్ఓ మేడం గారు కానీ, రెవెన్యూ సిబ్బంది వాళ్ళు కానీ మాకు చాలా చాలా కోఆపరేటివ్గా ఉండి మా ఇష్యూస్ వచ్చిన మేడం గారు, మా మేడం గారికి ఏమైనా మాకు ల్యాండ్ ఆర్డర్ ప్రాబ్లమ్స్ వచ్చినా మేడం గారు ఇన్ఫార్మ్ చేయడం, ఇదంతా కోఆర్డినేషన్తో వెళ్తున్నాం. మేము మరీ నెక్స్ట్ ఇయర్లో కూడా ఇదే విధంగానే ఇంతకు మించిన కోఆర్డినేషన్తో అందరం కలిసి మా పరిగి మండల ప్రజలకి మంచి ఒక అడ్మినిస్ట్రేషన్ ఇవ్వాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకున్నాను. ఈ కార్యక్రమానికి సంబంధించిన మేడం గారికి అందరికీ కూడా ధన్యవాదాలు.
మా సిఆర్పీలకి, తర్వాత పాత్రికేయ సోదరులకు, నా చిన్నారులకు అందరికీ కూడా నమస్కారాలు. అందరికీ 79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.
ఈరోజు ప్రతి సంవత్సరం లాగానే మనము స్వాతంత్ర దినోత్సవ వేడుకలను మన ఆఫీస్ ప్రాంగణంలో జరుపుకుంటున్నాము. ఈరోజు దేశవ్యాప్తంగా ఈ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుకుంటున్నాం అందరూను. పేదరిక నిర్మూలన, అన్ని రంగాలలోనూ మనం అభివృద్ధి చెందడము, వీటన్నిటినీ కూడాను మనం లక్ష్యాలుగా చేసుకొని విద్యార్థులుగా మీరు మంచి లక్ష్యాలను మీరు ఏర్పాటు చేసుకొని ఆ లక్ష్యాలను మీరు నిర్దేశించుకొని వాటిని సాకారం చేసుకోవడానికి మీరు విద్యార్థి దశ నుంచినే పాటుపడితే, బాగా చదువుకుంటే మీరు అనుకున్నటువంటి లక్ష్యాలను సాధిస్తారు. అదేవిధంగా నేటి బాలలే రేపటి పౌరులు కాబట్టి మీరు విద్యార్థి దశ నుంచినే మంచి క్రమశిక్షణతో ఉంటూ బాగా చదువుకొని మన దేశానికి, మీ తల్లిదండ్రులకి, మనం చదువుకున్నటువంటి పాఠశాలకి, మనం ఉన్నటువంటి ఊరికి మంచి పేరు తీసుకొస్తారని ఆశిస్తూ అందరికీ మరొక్కసారి ఈ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇంకొక సంతోషకరమైన విషయం ఏమిటంటే మన జిల్లా విద్యాశాఖ అధికారి వారు, ఏపీసీ గారు జిల్లా స్థాయిలో మన MEO 2 sir గారికి బెస్ట్ ఎంఈఓగా అవార్డు ప్రకటించడం కూడా చాలా సంతోషము. మన మండలి నుంచి కూడాను డిఫరెంట్ డిపార్ట్మెంట్స్ నుంచి కూడా అవార్డ్స్ ఉన్నాయి. ఈరోజు అంతా కూడా మళ్ళీ ఇప్పుడు సారు డిస్ట్రిక్ట్ లెవెల్కి వెళ్ళి అక్కడ అవార్డు తీసుకోవాల్సి ఉంటుంది కాబట్టి కార్యక్రమాన్ని మనం తొందరగా చేసుకోవడం జరుగుతుంది. ఇక పాఠశాలల్లో కూడాను ఈరోజు చాలా బాగా ఘనంగా మన నాయకులందరికీ నివాళులు అర్పిస్తూ ఈ స్వాతంత్ర దినోత్సవ వేడుకలను చేసుకుంటున్నారు. ఇంకా ఈ సందర్భంగా మాట్లాడవలసిందిగా మన MEO 2 sir గారిని కూడా కోరుతున్నాను.
Right, okay, thank you madam. 9వ స్వాతంత్ర దినోత్సవ వేడుకల ముఖ్యంగా ఈరోజు విద్యాభివృద్ధిలో చాలా ప్రభుత్వం చాలా రకరకాల మార్పులు తీసుకొస్తూ ఉంది. ఎంప్లాయీస్గా మనం కూడా ఆ మార్పులకు అనుగుణంగా కష్టపడాలా, విద్యార్థులు దాన్ని అవగాహన చేసుకోవాలి. ముఖ్యంగా ఈ మధ్యనే రీసెంట్గా చూస్తే మనము FA1 examination ఎలా జరిగిందని మీకు అందరికీ అర్థమవుతుంది. రకరకాల సంస్కరణలను తీసుకొని వస్తూ ఉన్నారు. మరి అదే కాకుండా తల్లికి వందనం కావచ్చు, తర్వాత మీకు విద్యార్థులకు ఇచ్చేటువంటి రకరకాల కిట్స్, ముఖ్యంగా సర్వేపల్లి రాధాకృష్ణ విద్యార్థి మిత్ర అన్నటువంటి కార్యక్రమంలో భాగంగా మీకు అందరికీ రకరకాల యూనిఫామ్స్, తర్వాత బూట్లు, తర్వాత బ్యాగులు అన్ని రకాలు ఇచ్చారు. ఇవన్నీ సద్వినియోగం చేసుకుంటూ మనమంతా కూడా దేశ నాయకుల యొక్క ఆదర్శాలు మనము ఆదర్శంగా తీసుకొని మీరంతా కూడా భావి భారత పౌరులుగా మీరంతా ఎదిగినప్పుడే ఇవన్నీ ఇచ్చిన దానికి అది ఒక సాకారం అవుతుంది. లేదంటే అదంతా కూడా ప్రభుత్వం చేసేటువంటి ప్రతి పని కూడా వృథాగా మిగిలిపోయేదానికి అవకాశం ఉంది. కాబట్టి సద్వినియోగం చేసుకోండి. దానికి అనుగుణంగానే మనం ఎంప్లాయీస్ కూడా కష్టపడి పనిచేసి మన విద్యార్థులందరినీ కూడా దేశాభివృద్ధికి పనికొచ్చే విధంగా తీర్చిదిద్దాలని ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుతా ఉన్నాను. అలాగే మరి నాకు అవార్డు వచ్చిన సందర్భంగా మరి అందరికీ కూడా సంతోషంగానే ఉంది. అందరికీ కూడా మరి శుభాకాంక్షలు చెప్పినాక ధన్యవాదాలు తెలుపుకుంటూ thank you.